మరి ఇవాళ మనకి ఈ ట్రైనింగ్ క్యాంప్ ప్రోగ్రాం పెట్టారు మన కూటమి ప్రభుత్వం. అంటే ప్రతి సోదరిమణి కూడా వారి కుటుంబానికి ఎంతో కొంత మరి వేణీరు చన్నీరు రెండు సప్తతి 20కి మరి తోడుగా ఉండాలనే ఆలోచనతో మరి మహిళలకి ఆర్థికంగా కొంత వెసులుబాటు ఇవ్వాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఈ బ్యాచ్లో ఆగిపోతుంది, ఇది కంటిన్యూ అవుద్ది. కానీ ఇక్కడ మనకి మండలం అంటే ఒక చివరి నుంచి కేశవరం నుంచి ఆ పక్కనైతే మాడివాక, ఈ పక్కనైతే ఏడువ ఏడు శాతం నాలుగు మండలం ఉన్నాయి. కాబట్టి దీన్ని కనీసం 2 చోట్ల లేదా 3 చోట్ల అయితే మళ్ళీ ఇంకో చోట పెట్టుకుంటే లోకల్ వాళ్ళు ఏమో ఎక్కువ వచ్చేలాగా, మరి మిగిలిన ఏరియాలో ఏమో తక్కువ వచ్చిన ఇబ్బంది లేకుండా ఉండేలాగా ప్రోగ్రాం పెట్టుకోవాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. మరి దానికి అనుగుణంగానే రాబోయే రోజుల్లో ముందుకు వెళ్తామని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈ రోజున మనకి సంక్షేమాన్ని ఎక్కడా కూడా ఆపు చేయకుండా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు తీసుకెళ్ళాలని ఒక ఆలోచనతో ఇవాళ మన కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విషయం మరి మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మనకి గత ప్రభుత్వం ఆగిపోయినటువంటి అమరావతిని మరి పోలవరాన్ని ఇవాళ పట్టాలకు ఎక్కించాం. అభివృద్ధి మొదలైంది. అంటే ఎక్కడో అమరావతి పోలవరం నిర్మిస్తే మన గేట్లు ఆపమని చాలామంది అనుకుంటారు. ఆవేళ hyderabad అంతా chandrababunaidu గారు మరి 2004 నుండి డెవలప్ చేస్తూ ఉంటే కొంతమంది విమర్శించారు, ఆ కంప్యూటర్లు మనకైనా కూడేస్తాయా అని చెప్పి. ఆ వేళ విమర్శించిన వాళ్ళే ఈ వేళ ఆయన్ని ఒక ఆరాధ్య దైవంగా హైదరాబాదీలు మరి ఆయన్ని మెచ్చుకుంటున్నారంటే దానికి కారణం మరి మనందరికీ తెలుసు. ఈవేళ మన పిల్లలు లేదా మన మనవలు దేశ విదేశాల్లో ఈ కంప్యూటర్ నాలెడ్జ్తో వెళ్ళి వాళ్ళు అక్కడి నుంచి సంపాదించి అది మనకి పంపుతూ ఉంటే అదే మన సంపద పెరుగుతూ ఉంటుంది. మరి మన నియోజకవర్గానికి విషయానికి వస్తే ఆ వేళ మనం 14, 19 ఇంచుమించుగా 43 గ్రామాల్లో పూర్తిగా డెవలప్ చేసాం.
ఒకటి రెండు సందర్భాలు నేనే చెప్పాను, ద్వారపూడి కేశవరం మనం అనుకున్నంత పని చేయలేకపోయామని చెప్పంటే తర్వాత వచ్చినటువంటి నాయకులందరూ కూడా మా ఎంపీపీ గారితో సహా మా కేశవరం ద్వారపూడి చేయలేదు మీరు ఒప్పుకున్నారు కదా అని అనుకున్నంత చేయలేదన్నాను తప్ప మనం చేయలేదని చెప్పలేదు. ఇవాళ కూడా అవాళ అడిగాం, లెక్క అడిగాం మండలం మీటింగ్లో సీతానగరం కానీ కేశవరం కానీ ఎప్పుడైనా సరే అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి. ఆ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు రెండు కాలుగానే తీసుకువెళ్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, అంచేతే ఈవేళ మనం ద్వారపూడిని ముందంజలో పెట్టుకున్నాం. కేశవరం కూడా మొన్నే ప్రపోజల్స్ ఇచ్చాం. అన్ని గ్రామాలు కూడా మరి ఎలా ఏదైతే కొంచెం ముందు వెనకలు ఉన్నాయో అన్ని గ్రామాలను కూడా సరి చేసుకుంటూ ముందుకు సాగాలనే ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డులు మరి మన నుంచి ఆన్లైన్లో మనకు పనులు మొదలుపెట్టారు. మరి మొత్తం అందరూ కూడా సచివాలయాల ద్వారా ఈ యొక్క ఏదైతే రేషన్ కార్డులు ఇవాళ మనకి కొత్తగా మనం పెట్టుకోవడం కానీ, మార్పులు కానీ, చేర్పులు కానీ ఇవన్నీ కూడా మనకు నెలలు టైం ఇచ్చారు. నెలలు కాకుండా ఈ నెలాఖరు లోపులోనే అవన్నీ కంప్లీట్ చేసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ సవినయంగా మనవి చేస్తూ, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మరి ఖచ్చితంగా మనకి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారి యొక్క ఆధ్వర్యంలో, lokesh గారి యొక్క సారథ్యంలో మేమందరం కూడా పనిచేస్తూ ఆ సమస్యని పరిష్కరించే బాధ్యతని ఈ కూటమి ప్రభుత్వం తరఫున మన నియోజకవర్గంలో నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, మరి మన సోదరిమణులు ఇందాక చెప్పారు ఎంపీ వారు, మరి ఎంతవరకు అంటే కొంచెం రీసౌండ్ వస్తున్న మమ్మల్ని పూర్తిగా అర్థం అవ్వట్లేదు, కొంచెం సౌండ్ తగ్గించండి అబ్బాయి, తగ్గించండి, పెంచద్దు, పెంచితే ఇంకా రీసౌండ్ వచ్చేస్తుంది, దాన్ని ఆ పక్క తిప్పుతాం, ఆ పక్క తిప్పుతాం. మనకి 75 రోజులు మీరు అటెండెన్స్ ఉండాలి. తర్వాత మళ్ళీ మిషను కుట్టు మిషన్ రాలేదంటే ఇబ్బంది అవుద్ది. అంటే మనకు 90 రోజులు మీరు ట్రైనింగ్ పొందితే అందులో 70% అంటే 75 రోజులు కాదు, నేను ఎక్కువ చెప్తున్నాను, ఇంకా 4 రోజులు తగ్గిన ఇబ్బంది ఉండదు తప్ప ఏదైనా మనం 75 రోజులు మాత్రం ఖచ్చితంగా అటెండెన్స్ ఉండాలని చెప్పి మరి మీ అందరికీ సవనీగా మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇప్పుడు మీరు ఉపయోగించుకుంటారు. తర్వాత మీ తర్వాత ఇంకా 12 గ్రామాల్లో కూడా దీన్ని కంటిన్యూగా ఈ యొక్క లబ్ధిని పొందాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.